జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్లు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి. సాధిస్తాం పాపన్న గౌడ్ ఆశయాలను, సాధిస్తాం పాపన్న గౌడ్ ఆశయాలను, సాధిస్తాం పాపన్న గౌడ్ ఆశయాలను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్లు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి, జోహార్లు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి. సాధిస్తాం పాపన్న గౌడ్ ఆశయాలను, సాధిస్తాం పాపన్న గౌడ్ ఆశయాలను, సాధిస్తాం పాపన్న గౌడ్ ఆశయాలను. పాపన్న గౌడ్ 42%.
యుద్ధ వీరుడు, మన ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 315వ వర్ధంతి కార్యక్రమానికి మరి ఈరోజు నల్లగొండ మున్సిపాలిటీ పరిధిలోని కతాలగూడ గ్రామంలో మరి గత సంవత్సరం బ్రహ్మాండంగా ఎక్కడ లేని విధంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మొదటిసారిగా మరి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించుకుంటూ, మరి అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మరి సుమారు 290 సంవత్సరాల క్రితమే మరి నల్లగొండ మన ఖిలాషాపురం గోల్కొండ కోటని ఏలినటువంటి మహావీరుడు. మరి ఆయన మామూలు ఖిలాషాపూర్ గ్రామంలో జన్మించి మరి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి మరి ఎంతమందినో అనేక రకాల కులాలని ఎంటేసుకొని మరి గోల్కొండ కోట నేరినటువంటి మహావీరుడు. మరి మన అందరం కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలనేసి కోరుకుంటూ మరి ఈరోజు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వర్ధంతి కార్యక్రమం మరి ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ కౌన్సిలర్ సత్తయ్య గారికి, మరి సిఐటి సోదరుడు మరి సత్తయ్య గౌడ్ గారికి, అదేవిధంగా పరమేష్ గౌడ్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి గౌడన్నలకి, మరి మిగతా గ్రామ ప్రజలందరికీ మరి పేరు పేరున, ముఖ్యంగా మరి కమిటీ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
315వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కతాలగూడెం 11వ వార్డులో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కలుగీత కార్మికుల సమస్యలకు సంబంధించినటువంటిది ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల మీద కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఈ సొసైటీలకు 5 ఎకరాల భూమి ఇస్తానది అది ఇక్కడ పోయింది. అదేవిధంగా ఈ సేఫ్టీ కిట్లు సంబంధించినటువంటిది ఊరికొకటి రెండు మాత్రమే ఇస్తున్నారు. కతాలగూడెంలో అసలు ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇక్కడ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈ బీసీ సంబంధించిన రిజర్వేషన్ బిల్లును కూడా పాస్ చేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంట్లో ఆమోదించే విధంగా తీసుకోవాలి. వారి యొక్క పోరాట స్ఫూర్తి అప్పటి ఆ కాలం 315 సంవత్సరాల క్రితమే ఈ యొక్క కోటను ఏలి ఒక రాజ్యాన్ని కలిగిస్తే కాదు, మొత్తం రాజ్యాన్ని ఏలాలనే దృఢ సంకల్పంతో బీసీ వర్గాలందరినీ కూడా, బహుజన కులాలందరినీ కూడా వెంటేసుకొని ఒక యుద్ధం చేసి మొఘల చక్రవర్తుల మీద దాడి చేసి కోటను గెలిచినటువంటి యుద్ధవీరుడు సర్వాయి పాపన్న స్ఫూర్తితో ఈరోజు ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాల మీద కూడా ఈ కలుగిత కార్మికులు కానీ బహుజనులు అందరూ కూడా ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.